సో ఇప్పుడు మనం ADMS గురించి ఎంతోమంది లీడర్స్ని పరిచయం చేస్తున్నాం కదా. ఇప్పుడు ADMS vehicles ఎలా ఉంటాయో చూద్దాము. ఈ వెహికల్ ప్రత్యేకతలు ఎలా ఉంటాయో చూద్దాం. శ్రీనివాస్ గారు ఇప్పుడు మనకు ADMS vehicle గురించి వివరిస్తారు.
ఫస్ట్ మోడల్ వచ్చేసి GTR, రెండో మోడల్ వచ్చేసి పక్కనే ఉన్న మంత్ర. ఓవరాల్గా 18 మోడల్స్ ఉన్నాయి. అందులో ఇప్పుడు మనం చెప్పుకోబోయే మోడల్ వచ్చేసి ADMSలో GTR model. ఇందులో రెండు రకాల మోడల్స్ ఉన్నాయి సార్. ఒకటేమో 100 కిలోమీటర్స్ మైలేజ్ ఇచ్చే బండి ఒకటి, రెండవది వచ్చేసేమో 150 కిలోమీటర్ల పైన వచ్చే మైలేజ్ బాపద్ది ఒకటి ఉన్నది. ఓవరాల్గా రెండు మోడల్స్ ఉన్నాయి ఇందులో. ఇందులో మనకు వచ్చేసి బెస్ట్ ఫెసిలిటీస్ ఏమున్నాయి అని అంటే, ఇందులో మనకు 3 స్పీడ్ మోడ్స్ ఉంటాయి సార్. ఫస్ట్ మోడ్ వచ్చేసి మనకి 15 నుంచి 25 నుంచి స్టార్ట్ అవుతుంది. రెండో మోడ్ వచ్చేసి మనకి 30-35 వరకు స్టార్ట్ అవుతుంది. మూడవది వచ్చేసి మనకి 45 నుంచి 50 లోపు వస్తుంది సార్. 50లో ఏదైతే స్పీడ్ ఉందో ఇందులో ఇక్కడ మనకు వచ్చేసి హెడ్ లైట్స్, అలాగే ఇక్కడ హారన్స్ అనేటివి మనకు రెండు ఉంటాయి. ప్లస్ అలాగే ఇందులో మనకు పార్కింగ్ మోడ్లో ఉన్నప్పుడు బండి మూమెంట్ జరగదు సార్. ఇది ఒక చాలా సెక్యూరిటీ పాయింట్. దీన్ని ఎప్పుడైతే మనం రన్నింగ్ మోడ్లోకి తీసుకొస్తామో ఇందులో మనకు రెడీ అని స్టార్ట్ అవుతుంది. మన బ్యాటరీ పవర్ కూడా ఇందులో షో అవుతుంది, మనకి ఎంత పవర్ సేవింగ్ ఉంది ఇందులో. అలాగే ఎప్పుడైతే మనకు రెడ్ మోడ్లో వస్తామో అప్పుడు మనం నియరెస్ట్లో ఉన్న ఛార్జింగ్ పాయింట్లకు వెళ్ళి ఛార్జింగ్ చేసుకోవచ్చు. లేదా మనకు దగ్గరలో ఏదైతే మనం బయటకు వెళ్ళేటప్పుడు మనం 100 కిలోమీటర్ల మైలేజ్ అనుకున్నాం కాబట్టి ఆ లోపలను మనం ప్రయాణం చేయవచ్చు. రానున్న రోజుల్లో మన కంపెనీలో రన్నింగ్లో ఛార్జింగ్ అయ్యే బండ్లు కూడా రాబోతున్నాయి సార్. ఛార్జింగ్ బండి రన్నింగ్ అయిన కొద్దీ బ్యాటరీ కూడా ఛార్జింగ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ పార్కింగ్ మోడ్ ఉంది ఒకటి. మనం పార్కింగ్ మోడ్ లైట్ వేసినప్పుడు ముందు రెండు వెనక రెండు కార్కి ఎలాగైతే బ్లింకింగ్స్ వస్తాయో అలాగే ఈ బండికి కూడా వస్తాయి ఇండికేటర్లు. మెయిన్ పాయింట్ వచ్చేసి ఈ బండికి రివర్స్ గేర్ కూడా ఉంది సార్. సపోజ్ మన కొద్దిగా ఎత్తు ప్లేస్లో ఉన్నప్పుడు, ముందుకు పోలేని ప్లేస్ ఉన్నప్పుడు, మనం వెనక్కి పోవాలన్నప్పుడు మనం రెగ్యులర్గా పెట్రోల్ బండి అయ్యేది ఉంటే వెనక నుంచి ఎవరన్నా గుంజమని పిలుస్తాం, లేదంటే మనం దిగైనా సరే కొద్దిగా వెనక్కి నెట్టకపోవాల్సి వస్తుంది. ఇందులో అలాంటిది ఏం లేదు. ఇందులో రివర్స్ బటన్ ఉంటుంది. ఈ రివర్స్ బటన్ ఇక్కడ ఉంది. దీన్ని ప్రెస్ చేసి ఎక్సలేటర్ ఇస్తే అది 10 స్పీడ్తోని బ్యాక్ సైడ్ కూడా హైట్లో కూడా వెళ్తుంది. కాబట్టి ఇందులో ఫస్ట్ మోడల్ వచ్చేసి చాలా బాగుంది సార్. దీంట్లో మనం బాడీ వచ్చేసి అక్రాలిక్ బాడీ ఉంటుంది. దీంట్లో ఎలాంటి డ్యామేజ్ లేకుండా కింద పడ్డా కూడా జస్ట్ మన ఏదైతే లైన్స్ వస్తాయో అవి మాత్రమే వస్తాయి. మన బండి అనేది బ్రోకెన్ అనేది జరగదు, పలగదు.
పగలదు.
అట్లాగే ఈ బండిలో వచ్చేసి లిథియం అయాన్ బ్యాటరీ ఉంటుంది. ఇది వాటర్ ప్రూఫ్ ఉంది, మోటార్ కూడా వాటర్ ప్రూఫే ఉంది. మనం డెమో కూడా ఇక్కడ ముందు పెట్టినాం సార్. అక్కడ వాటర్లోనే మోటార్ పెట్టి వాటర్లోనే బ్యాటరీ పెట్టి దాన్ని రన్నింగ్ చేసి చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి కొంతమందికి అపోహ ఉంది బండి పేలుతుంది పేలుతుంది అని చెప్పేసి. ఏ కంపెనీ అయినా సరే సార్ బండి పేలడానికి తయారు చేయదు. ఏదైతే ఎవరైతే మన ఈ నాలాంటి వ్యక్తులే దాన్ని ఇర్రెస్పాన్సిబుల్గా నెగ్లెక్ట్ చేసి ఎవరైతే బండి ఇప్పించిన వాళ్ళు ఉన్నారో షోరూమ్ వాళ్ళు, వాళ్ళు చెప్పింది కాకుండా మన సొంత ప్రయోగాలు చేసినప్పుడు అలాంటి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మెయిన్ పాయింట్ వచ్చేసి ఇందులో బ్యాటరీ అనేది పేలదు.
ఓకే, నమస్తే అండి. ఇప్పుడు ADMSలో ఇంకొక వెహికల్ గురించి మనం తెలుసుకుందాము. సో TTX అనేది ఈ ధర వచ్చేసరికి 1,03,000 రూపాయలు ఉందండి. ఇది ఒకసారి మనకు 100 నుంచి 120 కిలోమీటర్ల మైలేజ్ వస్తుందండి. ఇది అన్బ్రేకబుల్ బాడీ. ఒకసారి మనం కింద పడ్డా ఎక్కడైనా తాగినా కూడా పగలదు, విరగదు. ఫైర్ ప్రూఫ్. ఇది పేలడానికి సమస్య లేదండి. ఇది లిథియం అయాన్ బ్యాటరీ అని 300 సెంటీగ్రేడ్ టెంపరేచర్ తట్టుకుంటుంది. వాటర్ ప్రూఫ్, వాటర్లో వేసి మనం తీసినా కూడా బయటికి మనకు కనబడుద్ది.